ఈ వీడియోలో అన్నీ సిల్క్ మార్క్ సర్టిఫైడ్ పట్టే చూపిస్తానండి.
విషయం అయితే అర్థమైపోయింది కదండి. ఈరోజు వీడియోలో అన్నీ కూడా మనకి ప్యూర్ పట్టు శారీస్ అన్నమాట. అంటే సిల్క్ మార్క్ సర్టిఫైడ్ పట్టు శారీస్ అండి. చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. మీరు బయట పోల్చుకున్నా చాలా అంటే చాలా ఆఫర్ ప్రైజెస్ అని చెప్పొచ్చండి. మీరు వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడాలండి. చూస్తేనే మీకు ప్రైజెస్ అన్నీ అర్థమవుతాయి. కలర్స్ అయితే సూపర్ కలర్స్ ఉన్నాయి. మంచి బల్క్లో స్టాక్ అయితే రెడీగా ఉందండి. చాలా బాగుంది వీడియో. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇట్లాంటి మరిన్ని ఆఫర్ వీడియోస్ కోసం కానివ్వండి, మంగళగిరి పట్టు పైన లేటెస్ట్ అప్డేట్స్ కోసం కానివ్వండి, మీరు చక్కగా ఏపీకేకే కలెక్షన్స్ని ఫాలో అయిపోవచ్చండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. చాలా మంచి పట్టు శారీస్, అవి కూడా మనకి సిల్క్ మార్క్ సర్టిఫైడ్ పట్టు శారీస్ ఈరోజు వీడియోలో. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
Hi అండి, welcome to Shri Malleswari handlooms. మా షాప్ అడ్రస్ వచ్చేసి పాత మంగళగిరి భద్రావతి నగర్ నేషనల్ హైవే పక్కనే ఉంటుందండి. ప్రీవియస్గా చేసిన వీడియోకి మంచి రెస్పాన్స్ ఇచ్చారండి, అందరికీ చాలా thanks అండి. ఇప్పుడు వచ్చేసి ప్యూర్ పట్టు సిల్క్ మార్క్ సర్టిఫైడ్ పట్టుతో, అంటే పట్టు పురుగు నుంచి వచ్చిన పట్టుతో తయారు చేసిన శారీస్ అన్నీ చూపిస్తాను. అవి కూడా ఆఫర్లో పెట్టాము. అవి ప్రీవియస్ వీడియోస్లో టూ ఫైవ్ ఏ శారీ అయినా పెట్టాం కదా, అవను ఇప్పుడు కూడా సిల్క్ మార్క్ సర్టిఫైడ్ పట్టు అనమాట. ఆ శారీకి ఈ శారీకి కొంచెం అనేది డిఫరెన్స్ ఉంటుంది. పట్టులో కూడా కొంచెం క్వాలిటీ అనేది తేడా ఉంటుంది. ఇదంటే ప్యూర్ పట్టుతో నేసిన శా శారీ, అది కూడా వీవింగే. చాలామంది కూడా కాల్ చేసి మీరు ఇంత తక్కువ కాస్ట్ పెట్టారు వీవింగ్ అని అంటే, మన మన షాప్ నుంచి వచ్చేది ప్రతి శారీ కూడా హ్యాండ్లూమే ఉంటుందండి. పవర్ లూమ్ అనేది మనం మెయింటైన్ చేయము. అసలు వీడియోలో కూడా ఎప్పుడు పెట్టలేదండి power loom saris. Only handloom వరకే చూపిస్తాము. మా శారీస్ అన్నీ హ్యాండ్లూమే ఉంటాయి. ప్యూర్ పట్టు అనేది కొంచెం క్వాలిటీ అనేది తక్కువ ఉండటం మూలాన అవి కొంచెం తక్కువ కాస్ట్ అయినాయి. ఇవి ప్యూర్ పట్టుతో నేయించడం మూలాన ఇవి కొంచెం ఎక్కువ కాస్ట్ అయినాయి. కాకపోతే ఇవి అనేది చాలా షైనింగ్ గాను చాలా లైట్ వెయిట్గా అనేది ఉంటాయండి శారీస్, గుప్పెట్లోకి వస్తాయి. ఆ శారీస్ కన్నా ఈ శారీస్ చాలా వెయిట్లెస్ ఉంటాయి. ఓకే మేడం, మోడల్ చూద్దాం.
ప్యూర్ పట్టు అంటున్నారు కదా మేడం, ప్యూర్ పట్టు అని మాకు ఎట్లా తెలుస్తుంది? మీరంటే వీవర్స్ కాబట్టి మీకు అర్థమవుతుంది ఎట్లా అని.
ఈజీ ఈజీగా తెలిసిపోతుందండి. నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి పట్టు పట్టు కొలుస్తామండి దీంతో. మనం పట్టు గ్రాముల్లో అనేది ఇది చెప్తుంది అనమాట. మనం మగ్గాల వాళ్ళు వస్తే ఏంటంటే మనకు పచ్చానికి ఇంత అని మనకి కొలత ఉంటుంది. పట్టు పట్టు వరకే ఇంత అనేసి కొలత చూసేసి ఇస్తాం. ఇది మేము దీనికి ఉపయోగిస్తాం అనమాట. ఇది వచ్చేసేసి ప్యూర్ పట్టు శారీ. ఎంత ఉంది మ్యామ్?
త్రీ ఫోర్ సెవెన్ అండి, three hundred and forty seven ఉంది.
Three hundred and forty seven ఉంది కదా. ఇదే దాంట్లో ఇది ప్యూర్ పట్టు శారీయే, కాకపోతే దాని మీద కొంచెం క్వాలిటీ తగ్గుతుంది. ఫైన్ క్వాలిటీ అయితే రాదు, కొంచెం క్వాలిటీ అయితే కొంచెమే తగ్గుతుంది. ఇది వచ్చేసేసి కనిపిస్తుందా?
ఫోర్ సెవెంటీ త్రీ ఉంది.
ఆ డిఫరెన్స్ అనేది శారీకి ఉంటుంది.
దాదాపు హండ్రెడ్ గ్రామ్స్.
ఇదైతే లెస్ వస్తుంది, ఇది ప్యూర్ ఫైన్ క్వాలిటీ వస్తుంది. ఇది వచ్చేసి కొంచెం క్వాలిటీ తగ్గుతుంది. రెండు ప్యూర్ హ్యాండ్లూమే, రెండు పట్టు శారీస్. ఇదైతే ప్యూర్ పట్టు శారీ.
ఓకే, కొంచెం ఇంకా లైట్ వెయిట్ ఉంటుంది, మనకి బాడీ మీద పెట్టుకున్నా కూడా చాలా ఫీల్ బాగుంటుంది ప్యూరిటీని బట్టి.
చాలా ఫీల్ బాగుంటుందండి, ఇంకా చాలా మెత్తగా ఉంటుంది. ఇది ఇది వచ్చేసేసి మనకి మనం ఎన్నిసార్లు అనేది వాష్ చేసినా కానీ ప్యూర్ పట్టులాగే ఉంటుంది. షైనింగ్ షైనింగ్ అనేది ప్యూర్ పట్టు శారీకి అనేది తగ్గదు. ఎందుకనేది తగ్గదంటే ప్యూర్ పట్టు పురుగు నుంచి వచ్చిన పట్టుతో తయారైన శారీ కాబట్టి అదనేది తగ్గదు. ఇది ఇది వచ్చేసేసి ఇది కూడా ఉంటుంది, లైఫ్ టైం ఉంటుంది. కాకపోతే కొంచెం కొంచెం కొంచెంగా షైనింగ్ అనేది తగ్గుతూ వస్తుంది అనమాట. ఈ శారీకి ఈ శారీకి అనేది డిఫరెన్స్ అంటే అంతే.
ఓకే, ప్యూర్ శారీ అనేది మనకి ప్యూరిటీ ఎప్పుడు నిలిచే ఉంటుంది, లైఫ్ టైం ఉంటుంది కాబట్టి మనం చూసుకోవచ్చు.
అవును మేడం,
కానీ చాలా మందికి అయితే ఐడియా ఉండకపోవచ్చు.
షైనింగ్ కూడా అర్థమవుతుంది. మా మాకైతే చూడగానే శారీ తెలుస్తుంది, ఎల్టీ పట్ ఎల్టీ కో కోన్ పట్టు అనేది, మామూలు ప్యూర్ పట్టు అనేది మాకైతే శారీ పట్టుకుంటే అర్థమవుతుంది. కొంతమంది బాగా హ్యాండ్లూమ్లో ఉన్న బాగా హ్యాండ్లూమే కట్టుకుంటారు అని చెప్పి వాళ్ళకు కూడా క్లాత్ పట్టుకోగానే తెలిసిపోతుంది. ఇది ఇది మెత్తగానే ఉంటుంది, ఇది మెత్తగానే, ఇది ఇంకా మెత్తగా ఉంటుంది.
స్లైట్ వేరియేషన్ అనేది ఉంది, బట్ ఫీల్ అనేది ఇది చాలా కంఫర్ట్గా ఉంటుంది.
అవును మ్యామ్. ఇదిగోండి మ్యామ్, శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. మొత్తం శారీస్ అన్నీ కూడా కాంట్రాస్ట్లు ఏం రావండి, మొత్తం కా మొత్తం సెల్ఫే వస్తుంది. ఇది ప్యూర్ సిల్క్ మార్క్ సర్టిఫైడ్ అండి ఈ శారీ మాత్రం. ఈ శారీస్లో కూడా కలర్స్ ఉన్నాయి. అంటే ఇది వచ్చేసేసి గ్యాప్ బార్డర్ ఇచ్చారు, దీంట్లో కడ్డీ బార్డర్ కడ్డీ బార్డర్స్ వస్తాయి, గ్యాప్ బార్డర్స్ వస్తాయి. బార్డర్స్ అయితే కొంచెం వేరియేషన్స్ ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి త్రీ ఫైవ్ అండి శారీ ప్రైజు. ఈ ఆఫర్ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి, free shipping.
Only two thousand eight hundred రూపీస్కి మనకి సిల్క్ మార్క్ పట్టు అయితే వచ్చేస్తుందండి. చక్కగా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ కావాలనుకుంటే, అది కూడా ప్యూర్ క్వాలిటీలో మనకు కావాలనుకుంటే ఈ వీడియోలో చాలా చాలా ప్యూర్ శారీస్ అయితే ఉన్నాయండి. మీకు బేసిక్ మోడల్ కావాలి, చిన్న బోర్డర్ కావాలి అనుకుంటే ఈ శారీ అయితే తీసేసుకోవచ్చు. ఏ వయసు వారికైనా చాలా బాగుంటాయండి. వీటిలో నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, చూసేద్దాం. అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి కలర్ ఆప్షన్స్ అయితే మీరు చూసుకోవచ్చు. అన్నీ డార్క్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, అలాగే పేస్టల్స్ కూడా ఉన్నాయన్నమాట. అన్నీ సిల్క్ మార్క్ పట్టు అని చెప్తున్నారండి, చాలా బాగున్నాయి. మీరు ఎంచుకొని తీసేసుకోవచ్చండి. సింగిల్ శారీ కూడా షిప్పింగ్ అయితే ఫ్రీయేనండి. ఒకసారి మీరు షాప్ని విజిట్ చేయండి. విజిట్ చేస్తే బల్క్లో శారీస్ అయితే చూడొచ్చు. ఆఫర్లో ఉన్నాయి కాబట్టి వెంటనే గ్రాబ్ చేసుకోండి. స్టాక్ ఉన్నంత వరకే ఈ ఆఫర్ ప్రైజెస్ అని గట్టిగా చెప్పేశారండి. నెక్స్ట్ అయితే ఆఫర్ ప్రైజెస్ అయిపోయిన తర్వాత అయితే కాస్ట్లు అన్నీ కూడా మారిపోతాయి మంగళగిరి పట్టులో. సో కావాలి అనుకునే వాళ్ళు, నీడ్ ఉన్న వాళ్ళు తప్పకుండా గ్రాబ్ చేసేసుకోండి. చాలా బాగున్నాయి కలర్స్ అయితే. నెక్స్ట్ మోడల్కి వెళ్దాం.
నెక్స్ట్ మోడల్ అండి ఇది. శారీ వచ్చేసి ఇది కూడా ప్యూర్ పట్టు పట్టు శారీ అండి. శారీ బ్రాడ్ లైన్స్ వస్తాయి, త్రీ త్రీ లైన్స్ వచ్చేసి బాక్స్ లాగా పెద్ద. ఇప్పుడు ఎక్కువ బ్రాడ్ లైన్స్ ఎక్కువ మోడలు, ఇదివరకు చిన్న బార్డర్ కదా, ఇప్పుడు వచ్చేసి బ్రాడ్ లైన్స్ అనేది రన్నింగ్ ఐటమ్ అనమాట.
చెక్స్ అయితే కొంచెం పెద్ద చెక్స్ ఉన్నాయి. ఇది బోర్డర్ సైజ్ అండి వన్ ఫిఫ్టీ బోర్డర్ సైజ్, పైన కూడా ఫిఫ్టీ సైజ్ అయితే ఉంది.
వన్ ఫిఫ్టీ అండి.
చూడండి ఎంత లైట్ వెయిట్ ఉందో, ఉల్లి పొరలాగా ఉందన్నమాట, అంత బాగుంది.
అవునండి. ఇదిగోండి, ఇది ప్యూర్ పట్టు. ఇది మనం మనం తక్కువ క్వాలిటీ చూడండి, చూడొచ్చు. ఇదంతా హోల్స్ మీకు కనపడుతున్నాయి మేడం. ఇది ఇదంతా కూడా హ్యాండ్లూమ్ అనమాట. మనం ఏ వీడియోలో ఏ ఈ దీంట్లో ఏ శారీ పట్టుకున్నా కానీ హ్యాండ్లూమే వస్తుంది. పవర్లూమ్ అసలు మనం దొరకదు కూడా. అది ఏమన్నా ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక ఇంకా అడగండి.
క్వాలిటీ అయితే చాలా బాగుందండి, ఫైన్ క్వాలిటీ ఉంది. దీని ప్రైస్ ఎంతండి?
దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ రూపీస్ మ్యామ్. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ వచ్చేసి three thousand three hundred only.
Only three thousand three hundred రూపీస్కి ప్యూర్ పట్టు అండి, సిల్క్ మార్క్ పట్టు అంటున్నారు. చాలా అంటే చాలా స్టాక్ అయితే రెడీగా ఉందండి.
ముందే చెప్తున్నామండి, ఈ మోడల్లో ఉన్న కలర్స్ వరకు, నెక్స్ట్ మోడల్లో ఉన్న కలర్స్కి ఈ వీడియో వాటికి అయితే ఇంత అఫోర్డబుల్గా, ఎందుకంటే వాటిల్లో ఆఫర్ ఇచ్చాము, బాగా సక్సెస్ చేశారు, దాంట్లో స్టాక్ అవుట్ ఆఫ్ అయింది. దీంట్లో కూడా దీంట్లో కూడా ఈ వీడియో వాటికి అండి.
మన సబ్స్క్రైబర్స్ కోసం ఈ ఆఫర్ ఈ వీడియో వరకునండి.
అవునండి.
చక్కగా మీరు తీసేసుకోండి. తర్వాత అయితే ప్రైజులు పెరిగిపోతాయి కాబట్టి మనకి మంగళగిరి ప్యూర్ పట్టు కావాలనుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి. చూసారుగా ఎన్ని కలర్స్ ఉన్నాయో, ఇవన్నీ కూడా మనకి ఆఫర్లోనే ఉన్నాయండి. కలర్ ఆప్షన్ ఇప్పుడే అప్డేట్ చేస్తా.
ఆ సిల్క్ మార్క్ దాని.
కలర్ ఆప్షన్స్ అయితే మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్న కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా చాలా కలర్స్ ఎప్పటికప్పుడు ఒకటి రెండు పెరుగుతూనే ఉంటాయి కానీ బట్ ఆఫర్లో అయితే ఈ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మీకు వీటిలో ట్రిపుల్స్ అట్లా మూడు కావాలన్నా రెండు కావాలన్నా తీసుకోవచ్చు. ఇవన్నీ మాత్రం ప్యూర్ పట్టు, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. చాలా బాగున్నాయి. వీటిలోనే ఇంకొక మోడల్ కూడా ఉందంట, సేమ్ ప్రైస్లో చూసేద్దాం. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. వీటిలో చెక్స్ మారాయి అన్నమాట. మనం ఇందాక పెద్ద చెక్స్ చూసాం కదా, ఇదైతే చిన్న చెక్స్ అన్నమాట.
అవును మ్యామ్.
బోర్డర్ చూసారా ఎంత బాగుంది, గ్యాప్
చిన్నవి కాదు అసలు, అలా అని పెద్దవి కాదు.
చాలా బాగున్నాయండి. ఇవి కూడా మనకి పళ్ళులో వచ్చి జరీ లైన్స్ అయితే వచ్చేసాయండి. బ్లౌజ్ అండి, బ్లౌజ్ మనకి లైన్స్ వస్తాయి.
ఇలా
పింక్ కూడా చూసారుగా ఎంత బాగుందో, చాలా బాగున్నాయండి ఇవన్నీ. ప్రతి శారీ కూడా మనకి సేమ్ ప్రైస్కి వస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్స్, అలాగే pure silk mark certified saris అండి ఇవన్నీ. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, చూసేద్దాం.
వీటిలో కలర్స్ అండి, మీకు టేబుల్ మీద ఉన్న కలర్స్ మాత్రమే ఉన్నాయండి అవైలబుల్గా. చక్కగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ కలర్స్ కూడా ఏమి తక్కువేం కాదు. చూడండి, మొత్తం అన్ని కలర్స్ ఉన్న కలర్స్ అన్నీ ఉన్నాయన్నమాట. వీటిలో ఎక్కువ మనకి డబుల్ కలర్స్ కూడా ఉంటాయి, కలనేత రంగులు కూడా ఉన్నాయండి. చాలా అంటే చాలా ఉన్నాయి. మీకు బోర్డర్ కూడా చాలా బాగుంది. అన్నీ కూడా మనకి సిల్క్ మార్క్ పట్టు saris three thousand three hundred రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి. చక్కగా మీరు ఎంచుకొని తీసేసుకోవచ్చు. ఈ పట్టు ప-, పర్టికులర్గా మీకు సిల్క్ మార్క్ పట్టు ఈ వీడియోలో చూపించడానికి కారణం ఏంటి అంటే, శ్రావణ మాసం వస్తుంది కదా, అమ్మవారి ముందు కట్టుకోవటానికి ప్యూర్ పట్టు శారీస్ అయితే బాగుంటాయి అనే ఉద్దేశంతో వీడియో అంతా కూడా ఇలా ప్లాన్ చేయడం జరిగిందండి. చక్కగా మీరు స్కిప్ చేయకుండా చూడండి, ఇంకా మోడల్స్ చాలా ఉన్నాయి, చూసేద్దాం.
నెక్స్ట్ మోడల్ అండి, ప్యూర్ ఇక్కత్ ప్యూర్ పట్టు అండి. ఇది కూడా సిల్క్ మార్క్ సర్టిఫైడ్ పట్టు అండి. ఇది వచ్చేసేసి శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. పళ్ళు వచ్చి మంగళగిరి లైన్స్ పళ్ళు ఇస్తారు. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్. శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా బ్రాడ్ చెక్స్ అనేది కంటిన్యూషన్గా వస్తాయండి. దీంట్లో సెల్ఫే వస్తుంది. శా పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్లు రావు.
ఇది, ఇది ఇక్కడ మనకి గట్టిన వీవింగ్ వస్తుంది కదండి, ప్యూర్ పట్టు.
అవునండి, అది ప్యూర్. ఇక్కడ ఇక్కడ ఇక్కడికి వచ్చేటప్పటికి పట్టుపై పట్టు వస్తుంది అనమాట.
ఉమ్.
గట్టినేత అక్కడ ఇక్కత్తు పాగడి పట్టు పాగడి పట్టు పాగడి అతుకుతారనమాట ఆ బోర్డర్కి.
ఉమ్.
ప్యూర్ పట్టు వస్తుంది అనమాట ఆ బోర్డర్కి వచ్చి.
సెలబ్రిటీస్ బాగా ఇష్టపడే ఒక మోడల్ అండి ఇది. చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఏ వయసు వారికైనా ఈ టైప్ ఆఫ్ శారీస్ చాలా బాగుంటాయి. మీకు స్క్రీన్ మీద కూడా ఇస్తాను చూడండి, మనకి కట్టిన తర్వాత ఎలా ఉంటుంది అని చెప్పేసి చూస్తున్నారుగా, చాలా బాగున్నాయండి. వీటిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. అమ్మవారి ముందు మనం ప్యూర్ పట్టు శారీస్తో వెలిగిపోవాలి అనుకుంటే ఈ మోడల్ కూడా చాలా బాగుంటుందన్నమాట. వీటిలో మంచి మంచి కలర్స్ ఉన్నాయి, చూసేద్దాం.
ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ వచ్చేసి three thousand seven hundred free shipping అండి.
త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ రూపీస్కి బల్క్లో అయితే శారీస్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ప్యూర్ పట్టు శారీస్ కదా ఇవన్నీ కూడా. కలర్ ఆప్షన్స్ ఇప్పుడే అప్డేట్ చేస్తా. చూస్తున్నారుగా ఎంత బాగున్నాయో. వీటిలో మనకి రెండు డిజైన్స్ వచ్చాయండి. వేవ్స్ ఒకటి, ఇక్కత్ ప్యాటర్న్ అనమాట. ఇట్లా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో చాలా రీజనబుల్ ప్రైస్లో ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు శారీస్ కాబట్టి మనకి, ఆ, చాలా బాగుంటాయండి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి. కలర్ ఆప్షన్స్ కోసం మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉన్నట్టయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఇప్పుడు మీకు మ్యాక్సిమం అన్ని కలర్స్ అయితే చూపించేశాను. ఇంకా డౌట్ ఉన్నట్లయితే మీరు ఒకసారి కాంటాక్ట్ అయిపోవచ్చండి. మీరు షాప్ని విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ మోడల్స్ అయితే చూడొచ్చు. ఆఫర్ ప్రైజెస్ కదా, తొందరగా గ్రాబ్ చేసుకోండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
నెక్స్ట్ మోడల్ అండి, కంచి బ్రాడ్ చెక్స్.
చెక్స్లోనే వేరే బార్డర్.
కంచి బ్రాడ్ చెక్స్ అండి. దీంట్లో కూడా పళ్ళు బ్లౌజ్ అనేది మంగళగిరి లైన్స్ పళ్ళు ఇచ్చాము. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి మామూలుగా సెల్ఫ్ సెల్ఫేనండి, సింగిల్ లైన్ వస్తుంది బ్లౌజ్కి వచ్చేసి. ఇది కూడా సిల్క్ మార్క్ సర్టిఫైడ్ పట్టేనండి.
చెక్స్ కూడా మనకి ఇవి త్రీ లైన్ చెక్స్ అండి.
నాలుగు వేల ఈ శారీ కాస్ట్ వచ్చేసి నాలుగు వేల మూడు వందలు అండి. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ వచ్చేసి త్రీ సిక్స్, మూడు వేల ఆరు వందలు ఓన్లీ.
ఓన్లీ మూడు వేల ఆరు వందలకి ప్యూర్ పట్టు అండి. ఇవి సిల్క్ మార్క్ సర్టిఫైడ్ పట్టు శారీస్ అన్నీ కూడా మీకు పండగకి యూజ్ అయ్యేటట్టుగా వరలక్ష్మి వ్రతం చేసుకోవటానికి మీకు ప్యూర్ పట్టు శారీస్తో కూర్చుంటే ఇంకా బాగుంటుంది అనే ఉద్దేశంతోనే ఈ వీడియో అంతా కూడా మనం ప్యూర్ పట్టు శారీస్ చూపిస్తున్నామండి విత్ రీజనబుల్ ప్రైజెస్. ఇవి తర్వాత ఈ ప్రైజెస్ అయితే ఉండవండి. పట్టు కాస్ట్ పెరిగింది, సో ప్రతి శారీ ప్రైస్ కూడా పెరిగిపోతుంది అనమాట. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, చూసేద్దాం. ప్యూర్ పట్టులో కలర్స్ మ్యాజిక్ చూడండి ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది కదా మీకు స్క్రీన్ మీద. ఇక్కడ లైవ్లో కూడా అంతే బాగుందండి. ప్రతి శారీతో కూడా ఒకసారి అంత బాగున్నాయి. చాలా నిండుగా ఉంది కదా టేబుల్ అంతా కూడా. కలర్స్ ఉన్న కలర్స్ అన్నీ కూడా అప్డేట్ చేస్తున్నాము. ఇంకా వీటిలో డబల్స్ కావాలంటే కూడా అవైలబుల్గా ఉన్నాయండి. మీరు గుసగుసలాడేది కూడా వస్తుంది, అవైలబుల్గా ఉన్నాయండి. చక్కగా మీరు రీసెల్లింగ్ చేసుకునే ఉద్దేశం ఉంటే ఒకసారి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒక్కసారి వాట్సాప్ చేసేసేయండి. కలర్స్ అయితే నాకు చాలా బాగా నచ్చేసాయి. ఓపెన్ పిక్స్ కావాలి అనుకున్న స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి మీరు కాంటాక్ట్ అయిపోవచ్చు.
ఇది వచ్చేసి బుటీస్ అండి. ఇది కూడా ప్యూర్ పట్టుతో నేసిన బుటీస్ అనమాట.
వావ్ మేడం, ఇది ప్యూర్ పట్టులో మనకి గట్టినేత వీవింగ్ కదండి, చాలా బాగుందండి.
అవునండి.
ఆరెంజ్ కలర్.
పళ్ళు కూడా ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి గ్రాండ్గా. శారీ వచ్చేసి పళ్ళు బ్లౌజు, దీనికైతే కాంట్రాస్ట్ వస్తుంది.
ఈ మోడల్ ఒక్కటే మనం చూసిన వాటిలో కాంట్రాస్ట్. ఇది కూడా మనకి గట్టినేత వీవింగ్ వచ్చిందండి. బ్లౌజ్ కూడా మనం స్టిచ్ చేయించుకోవచ్చు. బుటాలు అన్నీ కూడా మనకి టూ టైప్స్లో ఉన్నాయండి, సేమ్ కాదు, రెండు రకాలుగా ఉన్నాయి.
ఇది ఒకటి వేసి మామిడి పిండి ఒకటి వస్తుంది, పుష్పం ఒకటి వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు కూడా బొ బుటీస్ కూడా మనం వెనక కట్ చేసి ఉంటాము, బుటీస్ కూడా మనకి పట్టుకో అనమాట.
పొడవుగా కాకుండా మనకి కట్ చేసేసారు, వీవింగ్లోనే వచ్చాయి.
అవునండి.
రిచ్ పళ్ళు.
వీవింగ్ వీవింగ్ నేసాక కూడా ఇవి కట్ చేయించాలి. నేసాక కూడా బారుగా వస్తే ఇవన్నీ కట్ చేయించాలి.
ఓకే, చాలా బాగుందండి. తీయటం కూడా మంచి కలర్ తీశారు. ప్రైస్ ఎంత?
శారీ ప్రైస్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ రూపీస్ అండి. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ వచ్చేసి four thousand three hundred only.
Only four thousand three hundred రూపీస్కి మీరు చూడొచ్చండి. ప్యూర్ హ్యాండ్లూమ్, ప్యూర్ పట్టు, సిల్క్ మార్క్ పట్టు శారీస్లో మనకి బుటీ శారీస్ అనమాట. ఇవి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ వచ్చేసాయి. చాలా నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. వీటిలో బల్క్లో అయితే శారీస్ ఉన్నాయి, చెక్ చేసేద్దాం.
కలర్స్ చూస్తున్నారు కదండి, నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ట్రెడిషనల్ కలర్స్ ఉన్నాయి అన్నమాట. మనకి పూజ దగ్గరికి సరిపోయేటట్టుగా ఉన్నాయి. ఇట్లాంటి శారీస్ మీరు గట్టినేత వీవింగ్ కాబట్టి మనకి పెళ్లి కూతురుకు కూడా సెట్ అవుతాయండి. ఫస్ట్ టైం అమ్మవారి ముందు పూజ కూర్చునే వాళ్ళకి ఈ టైప్ ఆఫ్ శారీస్ చాలా బాగా సెట్ అయిపోతాయండి. ఏ వయసు వారికైనా చాలా బాగుంటాయండి. ఈ బోర్డర్ వైజ్ కానివ్వండి, బుటీ వైజ్ కానివ్వండి, చాలా హైలైట్గా ఉంటాయి శారీస్. ఇంకా నెంబర్ ఆఫ్ నేను ఇంకా ఓపెన్ చేయలేదన్నమాట. మీకు నచ్చినట్లయితే ఈ మోడల్, ఈ కాన్సెప్ట్లో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే చక్కగా మనకి పిక్స్ అనేవి షేర్ చేస్తారండి. చాలా ఫ్రెండ్లీగా చూపిస్తారు కాబట్టి మీరు ఎంతసేపు అయినా షాపింగ్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి షాప్ని విజిట్ చేసినట్లయితే బల్క్లో శారీస్ అయితే తీసుకోవచ్చండి. ఇంకా చాలా చాలా మోడల్స్ అయితే నేను అప్డేట్ చేయలేదు. బట్ ప్రతి శారీ మీద కూడా మనకి ఆఫర్ ప్రైస్ ఉంటుంది కాబట్టి ఈ ఆఫర్లో మీరు గ్రాబ్ చేసుకుంటారని చెప్పి ఈ వీడియో అయితే నేను అర్లీగా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. మీరు ప్రతి మోడల్లో కూడా ఆఫర్ని అయితే యూజ్ చేసేసుకోండి.